సుప్రీంకోర్టులో కవితకు నిరాశ, బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకే వెళ్లాలని సూచన. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha నిందితురాలిగా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఆమె బెయిల్ కోసం సుప్రీంకోర్టుని సంప్రదించగా నిరాశే ఎదురైంది. తనపై క్రిమినల్ ప్రొసీడింగ్స్ని క్వాష్ చేయాలని, బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ kavitha దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఆమెకు బెయిల్ మంజూరు చేయడానికి నిరాకరించింది. పిటిషనర్ ఎవరైనా సరే తాము ఏకరీతి విధానాన్ని అనుసరిస్తామని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. బెయిల్ కోసం నేరుగా సుప్రీంకోర్టుని ఆశ్రయించడాన్ని తాము అంగీకరించబోమని తెలిపింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకే వెళ్లాలని కవితకు సూచించింది. ఎవరైనా సరే బెయిల్ కోసం మొదట కింద కోర్టుకే వెళ్లాలని స్పష్టం చేసింది. తన అరెస్ట్ చట్ట విరుద్ధమంటూ రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబంధించి kavitha లేవనెత్తిన అంశాలను గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు ధర్మాసనం జత చేసింది. కేవలం రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబంధించిన అంశాలపై మాత్రమే విచారణ జరుపుతామని తెలిపింది. పిటిషన్లోని అంశాలపై ఈడీకి నోటీసులు ఇస్తామన్న ధర్మాసనం ఈడీకి నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం కేసు మెరిట్స్లోకి వెళ్లబోమని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టులో kavitha తరఫున ప్రముఖ సీనియర్ న్యాయవాది, రాజకీయవేత్త కపిల్ సిబల్ వాదనలు వినిపించారు.